Vinayaka Navratri పూజలు అందుకున్న గణనాథులను గంగమ్మ ఒడికి ఘనంగా సాగనంపుతున్నారు భక్తులు. ఈ నేపథ్యంలో శ్రీ గణేష్ కృష్ణ టాక్సీ సౌండ్ వారు నెలకొల్పిన వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక Shri Ganesh Krishna taxi stand owners and workers వారు వినాయక చవితిని పురస్కరించుకొని వారి స్టాండ్ నందు వినాయకుడి మండపాన్ని నిర్మించి 5 రోజులు విఘ్నేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 5వ రోజు స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టాక్సీ ఓనర్స్ వర్కర్స్ మాట్లాడుతూ విఘ్నేశ్వర స్వామి దీవెనలతో పోలీస్ వారి సహకారంతో ఈ సంవత్సరం మా టాక్సీ స్టాండ్ వద్ద వినాయకుడి మండపం ఏర్పాటు చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం 5వ రోజు స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. మరియు స్వామివారి దీవెనలతో వచ్చే ఏడాది ఇంకా ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మద్దాల శ్రీను, తాటికొండ చిన్న, కొల్లు వీరబాబు, రబ్బాని, అబూబు, శ్రీను, రాజపుడి రమణ తదితరులు పాల్గొన్నారు.
గణేష్ కృష్ణ టాక్సీ స్టాండ్ ఆధ్వర్యంలో ఈరోజు నిమజ్జనం అవుతున్నది. పోలీసు వాళ్ళు సహకరించారు, బాగా మాకు చల్లగా ఉంది. జనాలు అందరూ సహకరించారు. అందరికీ
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.